Hi friends, welcome to Rishi creations. Friends, మరి బొల్లవరం రెండు పళ్ళ విభాగం బండలగుడు పోటీలోకి వచ్చినటువంటి జతను మనం ఇక్కడ చూస్తున్నాం. మరి వీరు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఎక్కడెక్కడ పోటీలో పాల్గొన్నారు అనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరన్నా మీది? ప్యాలకుర్తి మండలం ఏది?
కోడుమూరు,
కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
మరి రెండు పళ్ళ విభాగంలో మరి ఎన్ని పందాలు ఆడిండ్రు? ఏమన్నా పందాలు ఫస్ట్ ఇప్పుడేనా? మరి దూళ్ళు ఎప్పటి నుంచి ఉన్నాయి మీ దగ్గర?
మా దగ్గర మా దగ్గర ఇప్పుడు పది నెలలు కట్టి
పది నెలలు. అంటే మరి ఎట్లా ఇంటివేనా, ఏమన్నా ఈ మధ్య ఏమన్నా కొన్నాడా?
కొనుక్కొచ్చినవి
కొన్నిటివే.
కొన్నిటివేనా? ఎట్లా మార్కెట్ నుంచా బయట నుంచేనా?
ఇది ఇది అంటే మామది, మేన మామది.
వాళ్ళ మామదే ఆవుది
ఏది ఇది వచ్చేసి
ఇది ఆవుది. అది కొన్ని సంతకు వచ్చింటే కొన్నాయి.
కొనుక్కొచ్చిన డోన్ సంతల, డోన్ సంత.
ఏ ఏ సంతలోనా?
డోన్ సంత
డోన్ సంతలో. ఎంత పడ్డది?
పోబడింది అప్పుడు.
ఓకే,
ఇది
దీనికి
లక్ష రూపాయలు పడినాయి రెండు.
రెండు మూడు ఆ కుంకుమ దాపు
రెండు కలిసి లక్ష పడుతుంది. సైజ్ ఏమున్నాయన్నా మరి?
ఇది యాభై తొమ్మిదిన్నర ఉంది, అరవై కొద్దిగా తక్కువ ఉంది. అది యాభై ఎనిమిదిన్నర, యాభై తొమ్మిది దగ్గర దగ్గర ఉంది.
మరి ఎక్కడైతే పోటీలో పాల్గొనాలి ఇప్పుడే ఫస్ట్ టైం.
అవి నీళ్ళు ఇలా ఫస్ట్
మీకు మరి వీటితో పాటు ఏమైనా ఎద్దులు ఉన్నాయా?
లేదు లేదు, ఇది
ఇవే. అంటే మరి ఎట్లా కంటిన్యూగా పందాలు ఆడడం కోసమేనా ఇవి ఎట్లా
సేద్యానికి వేసుకుంటాం,
సేద్యానికి వేసుకుంటాము. ఇప్పుడు ఫ్రీగా ఉన్నాం కదా, మనకు రేటు చూసి ఏదన్నా అట్లా రేటు వస్తే కూడా అమ్ముకుంటాం.
విడిచిపెట్టుకుంటాం,
ఇడిచి పెట్టుకుంటారు? అంటే అయితే ఇటే కంటిన్యూ చేస్తారా పందాలు ఎట్లా అంటున్నాను?
మళ్ళీ సేద్యాలు వేసుకుంటాం. లేదు లేదు లేదు, ఇంకా రేపు శ్రీరామనవమి వరకు ఏడన్నా ఒకటి రెండు దొరికితే వేస్తాం, లేదంటే ఇంకా మేము
ఏం లేదా?
ఇంకా సేద్యానికి వేసుకుంటాం.
సేద్యానికి వేసుకుంటాం.
సేద్యానం.
సేద్యం కొట్టినట్టువే చిన్నగా ఉన్నప్పటి నుంచి
అమ్మే అమ్మ అమ్మనిగానే ఉండు.
ఓకే. అంటే మళ్ళీ ఇవి ఇట్లే ఉండంగా ఆరు పళ్ళలో అట్లా కానీ నాలుగు పళ్ళలో అప్ప అప్పట్లో
మళ్ళీ ఆడతాం, మా దగ్గర ఉంటే ఆడతాం, మా దగ్గర నుంచి వెళ్ళిపోతే ఇంకా
ఆడతాం. ఉంటే అట్లే ఉంటే ఆడతాం, మరి లేకపోతే అమ్ము మాకు ధర వస్తే అమ్మేస్తాము,
అదే లే
అట్లా ఉంటే ఆడతాం.
లేదంటే అట్లే ఉంటే కానీ ఆడుకుంటాం. మా సేద్యాలు అయిపోయినాక మళ్ళీ మొదలు పెట్టుకుంటాం. మా పొలాలు ఉన్నాయి, సేద్యాలు చేస్తాం.
సేద్యానం పని అయితే చేపిస్తారు ఖచ్చితంగా.
చిన్నగా ఉన్నప్పుడు ఈ సేద్యాలు చేసినట్టువే.
ఓకేనా మరి. అయితే ఇదే మొదటి పందెం అంటున్నారు కదా, మరి ఇక్కడ ఏ బహుమతి సాధిస్తే మరి చూద్దామన్న మరి.
ఇదే మొదలు.
అయితే okay, I love you, thank you అన్న.
ఏమో దేవుడు ఉన్నాడు. ఇంకా
మరి మీ పేరేనా?
సోమన్న మళ్ళీ సోమన్న.
నా పేరు సోమన్న.
సోమన్న. ఓకే.
సరే సరే.